నాయకత్వాన రాహుల్ గాంధీ గారి సూచనల మేరకు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు గతంలో జరిగిన మాదిరిగా కాకుండా యాభై అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులను, బ్లాక్ అధ్యక్షులను, మండలాధ్యక్షులను ఏదైతే ప్రక్రియ ద్వారా మనం ఎన్నుకున్నామో అలా కాకుండా ఇక్కడ సామాన్య కార్యకర్త నుంచి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిని ఎన్నిక ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల్లో జరుగుతున్నటువంటి సందర్భం లోపల మన నిజామాబాద్ జిల్లాలోని పది మండలాలు, ఒకటి బాన్సువాడ నియోజకవర్గంలోని ఒక బ్లాక్, పదకొండు బ్లాక్లకు మీ అభిప్రాయాలను సేకరించడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు రిజ్వాన్ భాయ్ గారికి వారి ఆదేశం, పార్టీ ఆదేశం, ఎవరి ఒత్తిడి కాదు, ఎవరి మీద ఇప్పుడు అధ్యక్షుల వారు ఎంతమంది రేపు మాకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకోండి అనేటువంటి మాట మీకు చెప్పిన తర్వాత మీ అభిప్రాయాలను ఆయన తీసుకొని నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని ఎన్నిక జరుగుతుందనేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో, ఎందుకంటే ఇవ్వాలటి వరకు మన మోహన్ రెడ్డి గారు అధ్యక్షులా ఉన్నారు.
ఇవాళ ఇదొక శుభదినం. నిజంగా చెప్పాలనంటే కాంగ్రెస్ పార్టీలో మరి ప్రజాస్వామ్యం ఎట్లా ఉంటుందని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. అన్ని పార్టీలలో ఏ విధంగా చేస్తారు? పార్టీ ప్రెసిడెంట్ నిర్ణయం చేస్తాడు ఎవరు జిల్లా ప్రెసిడెంట్ ఉండాలన్నది. మరి ఆ జిల్లా ప్రెసిడెంట్ ఎవరు ఉండాలని సీల్ కవర్లో పంపించేటువంటి పరిస్థితి. ఇవాళ మన కాంగ్రెస్ పార్టీలో మొన్న గుజరాత్లో జరిగినటువంటి ప్లీనరీలో మరి పెద్దలు ఖార్గే గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మనకు కొత్త ప్రక్రియ స్టార్ట్ చేస్తాం. ఆ ప్రక్రియ ఏంటంటే గ్రామ స్థాయి, బూత్ స్థాయి కార్యకర్తల నుండి మనం ఒపీనియన్ తీసుకొని వాళ్ళ అభిప్రాయ సేకరణ మేరకే మరి ఎవరైతే మరి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి అందరితో కలుపుకొని పోతాడో, మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే ముందుకు తీసుకుపోతాడో ఉన్న కేపబిలిటీస్ ఉన్నటువంటి సీనియర్ నాయకులకే మనము ఇలా అవకాశం ఇద్దామని చెప్పి జిల్లా ప్రెసిడెంట్ ఎన్నిక ప్రక్రియని ఈరోజు మనము మరి అందరు గ్రామాల నుండి గ్రామ కమిటీ అధ్యక్షులు కానుండి, మరి మండల కమిటీ నుండి సింగిల్ ఉండే చైర్మన్లు, మరి జిల్లా కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, బ్లాక్ కాంగ్రెస్ వాళ్ళు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు అందరూ కూడా మనం పిలుచుకొని ఇవాళ మీ అభిప్రాయం కొరకు ఇక్కడ పిలవడం జరిగింది. మనం ఇలా ఐదు రోజుల నుండి మనం మొదలు బా మనకు బోధన అయిపోయింది. ఫస్ట్ మన జిల్లా మీటింగ్ పెట్టుకున్నాం, బోధన అయిపోయింది. తర్వాత ఆర్మూర్ బాల్కొండ అయిపోయింది, నిజామాబాద్ రూరల్ ఇవాళ జరుగుతూ ఉంది, నిన్న నిజామాబాద్ అర్బన్, రేపు బాన్సాడలో వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటా ఉన్నారు. ఈ విధంగా ఇవాళ పెద్దలు ఢిల్లీ నుండి వచ్చి ఇన్ఛార్జ్గా వచ్చి మరి వారం రోజుల నుండి నిజామాబాద్లోనే ఉండి మరి కార్యకర్తలు అందరూ కూడా కలుసుకుంటూ వాళ్ళ ఒపీనియన్ తీసుకున్నటువంటి సందర్భంలో మనం కాంగ్రెస్ పార్టీ మరి ప-, పనిచేసే విధానం మనకు అర్థమవుతుంది. ఇవాళ మనందరి బాధ్యత ఏంది? కాంగ్రెస్ పార్టీని మరి ఇంత చరిత్ర ఉన్నటువంటి పార్టీని ఇంకా మనం బలోపేతం చేయాలి. మన సిద్ధాంతాలను, మన పార్టీ, మన ప-, ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలను మనం ఇంకా ప్రజల దగ్గర తీసుకుపోవాలి. అందరూ కలుపుకొని ఒక, ఒక, ఒక తాటి మీద మనం అందరం నడవాలి. రాబోయే లోకల్ ఎన్నికల్లో మనము వార్డు మెంబర్ కానుండి జిల్లా పరిషత్ చైర్మన్ దాకా, మరి మున్సిపల్ చైర్మన్ కా-, కార్పొరేషన్ నుండి మున్సిపల్ చైర్మన్ దాకా మొత్తం కూడా మనం గెలుచుకొని మొత్తం కూడా మనము కాంగ్రెస్ పార్టీని ప్రతి అంటే గ్రౌండ్ లెవెల్లో మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు రిజ్వాన్ గారు తీసుకొని పోయి మీరు ఏఐసీసీకి చెప్తారు, ఏఐసీసీ అప్పుడు నిర్ణయం తీసుకుంటది. అంటే ఇవాళ జిల్లా ప్రెసిడెంట్ నిర్ణయించే అధికారం మీకే ఇచ్చిర్రు కాబట్టి మీరు దాని ఒక ఇంపార్టెన్స్, ఒక ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా మనము మరి వాడుకోవాలన్న దానికి మీద ఇది ఒక నిదర్శనం. ఇవాళ మీరందరూ కూడా మామూలు వ్యక్తులు గారు, మీరు ఒక పెద్ద నిశ్చితార్థులు, మరి రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, అన్ని పది పదిహేను ఏళ్ళు మనం రాజకీయంలో పోరాటం చేసి ఇలా మరి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలో పనిచేసిన వాళ్ళు మీరందరూ కూడా. సో మీకు మరి మన కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు పోటీ పడుతున్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళకు అభిప్రాయం చెప్పడానికి మీకు అవకాశం ఉంది. మరి ఈ, ఈ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా గ్రౌండ్ లెవెల్లో ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే సీల్డ్ కవర్లో కాదు, మరి కింద నుండి పైకి పోవాలా ఎలక్షన్ అని చెప్పి నిర్ణయించినటువంటి సందర్భంలో మనం ఇంకా సెంటర్స్ ఓపెన్ చేసుకుందాం. ఇలా వరి మాత్రం మనము దగ్గర దగ్గర ఆరు వందల డెబ్బై సెంటర్లను మనం ఇలా మనం జిల్లా వ్యాప్తంగా ఓపెన్ చేసుకుంటాం. లాస్ట్ టైం ఐదు వందల నలభై ఉండే, ఇవాళ ఇంకా వంద ఇరవై సెంటర్లు ఎక్కువ పెట్టుకున్నాం. ఎందుకంటే మన దగ్గర దిగుబడి ఎక్కువ వస్తూ ఉన్నది. దగ్గర దగ్గర తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట మనకు వస్తున్నది కాబట్టి అది కూడా సన్నవడ్లే ఉన్నాయి ఎక్కువ. మరి ప్రొక్యూర్మెంట్ అంతా కూడా సివిల్ సప్లై ద్వారానే జరుగుతుంది కాబట్టి మరి ఈ విధంగా మనకు వడ్లకు రైతులకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా అన్ని చర్యలు ప్రభుత్వం, సివిల్ సప్లై వాళ్ళు, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆ పోలీస్ వాళ్ళ హెల్ప్తో మరి ఇవాళ మనకు అందరు కూడా సహకారంతో ఇవాళ రైతులకు కూడా ఇబ్బంది కాకుండా వడ్లు కొనడానికి కూడా మన కార్యక్రమాలు చేపస్తాను.
होगा। पार्टी कमजोर होगी तो देश कमजोर होगा। कांग्रेस मजबूत रहेगी तो आम आदमी की आवाज़, किसानों की आवाज़, नौजवानों की आवाज़, गरीबों की आवाज़, दलितों की आवाज़, पिछड़े लोगों की आवाज़, माइनॉरिटीज़ की, जो कमज़ोर वर्ग हैं और किसी भी धर्म का क्यों ना हो, चाहे वो फॉरवर्ड कम्युनिटी हो, बैकवर्ड कम्युनिटी हो, सबके लिए इंसाफ की बात करने वाली कोई अगर पार्टी है तो वो CongressParty है। मजबूत होती है तो बीजेपी पूंजीपतियों की, पैसे वालों की, समाज में जो ऊपर का हिस्सा होता है उनकी पार्टी है, अदानी और अंबानी की पार्टी है, आम आदमी की पार्टी नहीं है, किसानों की पार्टी नहीं है, गरीबों की पार्टी नहीं है। अभी आपके एमएलए साहब की हुकूमत ने आपको एक नई एग्रीकल्चर कॉलेज आपको एक गिफ्ट किया है। CongressParty की जब भी हुकूमत आती है, किसानों के लिए, नौजवानों के लिए, आम आदमी के लिए हम काम करते हैं। तो देश को बचाने के लिए कांग्रेस को मजबूत करना ज़रूरी है। कांग्रेस को मजबूत करने के लिए संगठन बनाना मजबूत है, ज़रूरी है। संगठन बनाने के लिए संगठन कौन चलाएगा, ये भी इसका चयन करना बहुत ज़रूरी होता है। पहले दिल्ली में और हैदराबाद में जो फैसला होता था, आज निज़ामाबाद में आपको पूछकर वो फैसला माननीय खड़गे साहब करेंगे, आपको पूछ कर करेंगे, आपकी राय लेकर करेंगे, आपकी दिल की आवाज़ सुनकर करेंगे। राहुल गांधी जी और खड़गे साहब का ये मानना है कि दिल्ली में और हैदराबाद में फैसला नहीं होना चाहिए, जिसको भी बनना है उसका फैसला निज़ामाबाद के कार्यकर्ता और उनके नेता बैठकर वहां करें और जो भी राय देंगे।
బాలరాజు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ బాలరాజ్.
దయచేసి ఇక్కడ అందరూ తెలుసు మీకు. దాంట్లో లోపలికి ఏం పోదాం, ఒకసారి మీ ముందుకు వచ్చి కనబడిపోదామని వచ్చినాను అంతే. ఏదో గొప్పలు చెప్పుకొని నేను ఇది చేస్తా అది చేస్తా. ఒకవేళ పార్టీ హైకమాండ్ ఏఐసిసి ఆదేశాల మేరకు
ఉన్నారు బాలరాజు అందరూ, మీరందరూ కూర్చొని.